హలో అండి అందరికీ. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ది పుట్టినరోజు అని చెప్పి ఈ శారీ వచ్చి బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పింది. ఇంకా అలాగే ఈ శారీ వాళ్ళు అస్సలు ఓపెన్ చేయలేదు, ఎలా కొన్నారో అలాగే తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. ఇంకా అలాగే ఇక్కడ అంచు వచ్చి ఎల్లో వచ్చింది కదా, ఎల్లో కలర్ బ్లౌజే వచ్చి ఉంటుందని చెప్పి ఎల్లో కలర్ లైనింగ్ ఫాల్స్ అయితే తీసుకొచ్చారు. నేను ఇప్పుడే దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూసారా, లోపల అంటే పేపర్ కూడా ఇక్కడే నేను పెట్టానమాట. ఓపెన్ చేసి చూసాను, అసలు వాళ్ళు ఓపెన్ చేయలేదు. నేను ఓపెన్ చేసిన తర్వాత అరే బ్లౌజు అస్సలు ఎల్లో కలర్ రాలేదు, ఎలా వచ్చింది కూడా చూపిస్తాను. శారీ అంతా కూడా ఇలా ఉందన్నమాట. తనైతే బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేయమని చెప్పింది బ్లౌజు, ఎందుకంటే ఎల్లో కలర్ లాగా వచ్చి ఉంటుందని చెప్పి పట్టులాగా బ్లౌజ్ అనుకున్నారు. కానీ ఇక్కడ పూర్తిగా ఆపోజిట్ వచ్చేసింది అనమాట. మధ్యలో ఏ కలర్ ఉందో ఆ కలరే బ్లౌజ్కి ఇచ్చేసారు. ఇలాంటి శారీస్ మనం బోట్ నెక్ అసలు స్టిచ్ చేసుకోకూడదు, ఎందుకంటే క్లాత్ చిట్లిపోతుంది అనమాట. ఎందుకంటే ఫుల్ కవర్ అవుతుంది కదా బ్యాక్ అంతా కూడా. వాళ్ళు అసలు చూసుకోలేదు. ఇంకా నేను ఈ కలర్ లైనింగ్ తీసుకొచ్చి నార్మల్ బ్లౌజు స్టిచ్ చేసి ఇచ్చేసాను అనమాట. చూసారా, బాగుంది శారీ అయితే. ఇలా అయితే అయింది పాపం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.